Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. మనకు చేయూత పింఛన్ల కింద వారికి గతంలో ఏవైతే మనకు ఆసరా పింఛన్లు ఇస్తూ ఉన్నారో 2000 మరియు 4000, ఇప్పుడు అలా కాదండి. మనకు ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మనకు చేయూత పింఛన్ల కింద 4000 6000 ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు పెంచిన పెన్షన్లు అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి పెంచిన పెన్షన్లు జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు చేయూత పింఛను లేదా ఆసరా పింఛను తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం మనకు ఆసరా పింఛన్ల కింద డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. అంటే ప్రతి నెల వృద్ధులు, వితంతువులు, మామూలు వాళ్ళందరికీ కూడా మనకు 2000 రూపాయలు, అలాగే మనకు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తూ వస్తుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు చేయూత పింఛన్ల కింద పెన్షన్లు అయితే పెంచుతామని చెప్పడం జరిగింది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే మనకు చేయూత పింఛన్ల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పెంచిన పెన్షన్లు జమ అవుతాయని, అంటే మనకు రేపటి నుంచే ఈ పెంచిన పెన్షన్లు అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. మనకు చేయూత పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో, ఒంటరి మహిళలు వారందరికీ కూడా 4000 రూపాయలు, అలాగే మనకు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయలు అయితే జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.